పీపీపీ అంటే అర్థం తెలియనటువంటి ప్రతిపక్షం మనకి ఈ రాష్ట్రంలో ఉంది, దరిద్రం. మనకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే వాళ్ళు పీపీపీ అంటే ప్రైవేటైజ్ చేయడం అనుకుంటున్నారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పబ్లిక్ అంటే గవర్నమెంట్, ప్రైవేట్ అంటే ప్రైవేట్ పార్ట్నర్స్. వాళ్ళు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో చేసేటువంటి కార్యక్రమాల్ని ప్రైవేట్ రంగం అనేటువంటి మాట చెప్పేటువంటి మనకి దుస్థితి ఇవాళ ప్రతిపక్ష నాయకుల వల్ల కలుగుతూ ఉంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి పర్యాటక మంత్రిగా చేసినటువంటి వారి వరకు కూడా అందరికీ పీపీపీ అంటే తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఏ రోజును కూడా పీపీపీ ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన చేయలేదు. ఇవాళ మనం ఏం చెప్తున్నాం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అన్నప్పుడు పూర్తి దాని మీద అజమాయిషీ కానీ దాని మీద ఉన్నటువంటి కంట్రోల్ కానీ ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. దానికి సంబంధించి పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు వస్తారు. వాళ్ళ మీద కంట్రోల్ మనమే పెట్టుకుని ఆ ప్రాజెక్టు బాగా జరగడానికి వీలుగా పీపీపీ మోడ్ అనేటువంటిది.